Four ninety eight A కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి ఆర్డర్ ఇచ్చింది. ఎవరి మీద అయితే ఈ కేసు నమోదవుతుందో వాళ్ళను ఒక ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి రెండు నెలల కాలం పాటు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ కూడా కోర్టు కీలకమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో అసలు ఇలాంటి ఉత్తర్వులు ఇవ్వడానికి గల రీజన్ ఏంటి? సో ఓవరాల్గా సుప్రీంకోర్టు ఎలాంటి గైడ్లైన్స్ ఇచ్చింది, అంటే గతంలో అలహాబాద్ హైకోర్టు తీసుకొచ్చినటువంటి గైడ్లైన్స్ పైన ఏం చెప్పింది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూసాం ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి తప్పుడు కేసులపైన ఎప్పుడు చర్చ జరుగుతూనే ఉంది. సో తాజాగా కోర్టు ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ ఏంటి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారు ఒక మంచి ఒక ల్యాండ్ మార్క్ తీర్పిచ్చారనే మనం అనుకోవచ్చు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీద. అదేంటంటే గతంలో కూడా అలహాబాద్ హైకోర్టు యొక్క జడ్జిమెంట్ని కోర్టు చేస్తూ ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీద ఇవాళ రోజు మనం చూసుకుంటే సుప్రీంకోర్టు వారు కూడా చాలాసార్లు ఈ ఫాల్స్ కేసెస్ ఎక్కువ పెడుతున్నారు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసెస్లో. ముఖ్యంగా పెళ్లి కూతురు యొక్క ఫ్యామిలీ అండ్ పెళ్లి కూతురు వాళ్ళు ఈ మొగుడి మీద ఇలాంటి చాలా ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. ఇవి చాలా మటుకు sixty to seventy percent of the four ninety eight A cases, అంటే అన్నీ అనట్లేదు, చాలా మటుకు వరకు పర్సంటేజ్ ఈ ఫాల్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు వారించడం జరిగింది. సో ఇవాళ అదే పందాలో ఇవాళ రోజు జస్టిస్ గవాయ్ గారు ఏం చెప్పారంటే ఈ అలహాబాద్ హైకోర్టు యొక్క కోర్టు ఆర్డర్ని గతంలో అయిన దాన్ని అది చూ అది చెప్తూ అది రిఫర్ చేస్తూ ఏం చెప్పారంటే ఆ అలహాబాద్ హైకోర్టు ఏం చెప్పిందంటే ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ అంటే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఈ గత చాలా ఏళ్ళుగా మనం చూస్తుంటే ఈ ఫాల్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఒక ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పడంగానే ఇమీడియట్గా ఆ ఆ వ్యక్తిని అరెస్ట్ చేయకుండా, అంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వేసినంత మాత్రాన ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏతో పాటు సైడ్లో వేరే సెక్షన్స్ కూడా పడతాయి. అంటే బాగా సివియర్గా అతను కొట్టినా వాళ్ళ వైఫ్ని ఏమైనా ఇంకేమైనా ప్రాణాపాయంగా ఏమైనా చేసినా, అంటే అబౌట్ టెన్ ఇయర్స్ శిక్షలకు మాత్రము డైరెక్ట్గా కేసు ఫైల్ చేయొచ్చు, ఎఫ్ఐఆర్ చేయొచ్చు వీళ్ళు ఫోర్ నైంటీ ఎయిట్ ఏతో పాటు. అవి వేరే సెక్షన్స్ కూడా ఉంటాయి, అబౌట్ టెన్ ఇయర్స్ శిక్షలు పడే సెక్షన్స్ ఉంటాయి. లేదు మామూలుగా only four ninety eight A and normal వేరే బిలో టెన్ ఇయర్స్ శిక్షలు పడే సెక్షన్స్ పెట్టారనుకోండి వాటితో పాటు వాటికి మాత్రం ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ ఎఫ్డబ్ల్యూసి అంటాం, ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ అని చెప్పి ఒకటి పెట్టండి. అలహాబాద్ హైకోర్టు చెప్పింది ఇది, ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ పెట్టండి. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పడంగానే ఊరికి అరెస్ట్ చేయకుండా ఈ family so called family welfare committees అని పెట్టి వాళ్ళకి డైరెక్ట్ చేయండి. ఈ బిలో టెన్ ఇయర్స్ సెక్షన్స్ పడితే అలాంటి కమిటీస్ని పెట్టి వాటికి ఈ కేసుని పంపించండి. సో అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్లో two months cool off period కింద పెట్టి ఈ టూ మంత్స్ లోపల అంటే ఒక కేసు వేయంగానే ఒక టూ మంత్స్ టైం ఇచ్చి ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్కి పదేళ్ల లోపల సెక్షన్స్ ఉన్న పడితే ఈ ఫోర్ నైంటీ ఎయిట్తో పాటు ఇలాంటి కేసుని ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్కి పంపించి వాళ్ళని ఒక రిపోర్ట్ ఇచ్చే విధంగా, అంటే ఇది నిజంగా జరిగిందా, అసలు దీనిలో పూర్వాపరాలు ఏంటి, నిజంగా నిజ నిజ నిజాలు ఏంటి, వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ లాగా చేసి అంటే ఒక ప్రాథమిక దర్యాప్తు మాదిరి ఒక ఒక రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఈ టూ ఈ టూ మంత్స్లో కూల్ ఆఫ్ పీరియడ్ అదొకవేళ నిజంగా జరిగింది, అతను కొట్టాడు లేకపోతే ఇవన్నీ చేశాడు, ఆమె ఇచ్చిన కంప్లైంట్లో నిజం ఉందని తేలితే అప్పుడు అతన్ని అరెస్ట్ చేయడము ఈ తదుపరి యాక్షన్. మళ్ళీ అరెస్ట్ కూడా ఇదివరకు కూడా మనం గతంలో చెప్పుకున్నాం, అర్నేష్ కుమార్ కేసు పరంగా ఆ గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలని చెప్పి supreme court అర్నేష్ కుమార్లో కేసులో క్లియర్గా చెప్పింది, Arnesh Kumar versus Union of India. So అందులో క్లియర్గా ఆ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నా ఇప్పుడు కూడా supreme court చెప్పినట్టు ఆ విధంగా అరెస్ట్ జరగాలి అన్నట్టుగా అది ఎప్పుడు ఈ టూ మంత్స్ తర్వాత రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎఫ్డబ్ల్యూసీ వాళ్ళు అప్పుడు అరెస్ట్ చేయాల్సి వస్తే చేయాల్సి వస్తే చేయండి, అర్నేష్ కుమార్ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ అని చెప్పి క్లియర్గా ఈ హైకోర్టు చెప్పింది. ఇలాంటివి కాన్స్టిట్యూట్ చేయండి, ఇలాంటి ఎఫ్డబ్ల్యూసీ అంటే ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ పెట్టండి ప్రతి జిల్లాలో అని చెప్పి అలహాబాద్ హైకోర్టు చెప్పింది. ఇవాళ రోజు అదే జడ్జిమెంట్ని మళ్ళీ జస్టిస్ గవాయ్ గారు కోర్టు చేస్తూ, మరి అప్పుడు అలహాబాద్ హైకోర్టు కూడా చెప్పింది కదా ఇలాంటి ఎఫ్డబ్ల్యూసీ పెట్టమని ప్రతి జిల్లాలో, మరి దాని పరంగా ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఈ కేసు ఇవాళ రోజు జస్టిస్ గవాయ్ గారు ఏదైతే వాళ్ళ రోజు ఈ కేసు చూస్తున్నారో ఇది ఒక ఫాల్స్ కేసు కింద ప్రూవ్ అయింది మొన్న. సో దాని పరంగా ఆ క్రిమినల్ పిటిషన్ ఏదైతే ఉందో అది ఫాల్స్ కేసు కింద ప్రూవ్ అవుతాం వల్ల సో మళ్ళీ ఆయన ఇది గుర్తు చేశారు, ఈ అలహాబాద్ హైకోర్టు కేసుని గుర్తు చేస్తూ అందులో క్లియర్గా ఒక ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ పెట్టమని చెప్పారు కదా అలహాబాద్ హైకోర్టు వారు, ఇది ప్రపోజ్ చేశారు కదా, మరి దాన్ని ఎంతవరకు వచ్చారు, అది ఎంతవరకు ముందు తీసుకెళ్ళింది ప్రభుత్వము? సో దాని పరంగా ఈ అడుగులు పడాలి, ఈ ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ని తొందరగా మీరు అందరు గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి. ఆ ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ జిల్లాకు ఒకటి రెండైనా ఒకటైనా రెండైనా మినిమం కంపల్సరీ పెట్టాలి మీరు. అందులో ఒక మూడు మెంబర్స్ని రిటైర్డ్ జడ్జిలు కానీ జడ్జ్ లేకపోతే సమాజంలో ఒక సోషల్ యాక్టివిస్టులను కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇలాంటి వాళ్ళని ఒక ముగ్గురిని ఎవరైతే ఈ ఇలాంటి కేసుల్ని చూడగలుగుతారో అర్హత ఉన్నాయో అలాంటి ముగ్గురు వ్యక్తుల్ని ఒక కమిటీలాగా పెట్టి ఇలాంటి కమిటీస్ ఫామ్ చేసి ఈ నిజంగా ఆ కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ వచ్చినప్పుడు టెన్ ఇయర్స్ సెక్షన్స్ శిక్షలు కింద ఉన్నప్పుడు అలాంటి కేసుల్లో మాత్రమే ఎఫ్డబ్ల్యూసీకి పంపించి అందులో నిజ నిజాలు చేసి తేల్చి ఒక రిపోర్ట్ పంపిస్తే దాని పరంగా అది ముందుకు తీసుకెళ్ళాలి పోలీస్ వారు కానీ కోర్టు కానీ మెజిస్ట్రేట్ కోర్టు కానీ అని చెప్పి ఇవాళ రోజు మళ్ళీ జస్టిస్ గవాయ్ గారు చెప్పడం జరిగింది.
ఓకే
సో దాని పరంగా ఈ అడుగులు తొందరలో పడతాయి, ఈ ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ ప్రతి జిల్లాకి ఒకటైనా రెండైనా మినిమం వస్తాయని చెప్పి ఒక ఆశ అయితే ఇప్పుడు అందరిలో ఒకటి నెలకొంది.
ఓకే అంటే ఇప్పుడు కోర్టు చెప్పిన విధంగా ఒకవేళ ఆ రెండు నెలల లోపల ఇది ఒకవేళ తప్పుడు కేసు అని ప్రూవ్ అయితే కేసు అక్కడే క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఎంత మేర ఉండొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ రోజు ఈ ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ పెట్టమనేది అందుకు ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ పెట్టి అందులో నిజ నిజాలను నిగ్గు తేల్చి ఒక రిపోర్ట్ ఇస్తే అది నిజంగా ఫాల్స్ కేసు అంటే ఆ కేసుని హ్యాపీగా ఆ రిపోర్టు పలానా ఆ పోలీస్ వారికి ఇస్తే ఆ పోలీస్ వారు ఆ కేసు క్లోజ్ చేయొచ్చు, లేదు అంటే మెజిస్ట్రేట్ వారు వారికి ఇస్తే మెజిస్ట్రేట్ వారు కూడా ఉత్తర్వులు జారీ చేయొచ్చు, ఇది ఫాల్స్ కేసు ఇది కొట్టేయండి అని చెప్పి డిస్మిస్ చేసేస్తారు ఈ కేసుని. సో డెఫినెట్గా దానివల్ల అసలు అది పెట్టేదే దానికి ఎఫ్డబ్ల్యూసీ పెట్టిందే ఇది నిజమా కాదా తేల్చడానికి two two months cool off period ఇవ్వాలి అని చెప్పి ఈ ఎఫ్డబ్ల్యూసీ పెట్టారు. సో వాళ్ళ రిపోర్ట్ చాలా కీలకంగా మారబోతున్నది
ఓకే అంటే ఇప్పుడు కోర్టు చేసినటువంటి వ్యాఖ్యల ప్రకారం చూస్తే సో అన్ని హైకోర్టులు కానివ్వండి, ఫ్యామిలీ కోర్టులు కానివ్వండి, ఈ ఉత్తర్వులను పాటించాల్సిందేనా, ఎట్లా ఉంటుంది?
అనే జస్టిస్ గవాయ్ గారు చెప్పడం జరిగింది. అన్ని ఫ్యామిలీ కోర్ట్స్, హైకోర్ట్స్ ఇవన్నిటిని క్షుణ్ణంగా పాటించి ఈ ఎఫ్డబ్ల్యూసీ కమిటీస్ తొందరలో ఫామ్ అవ్వాలి, దాని పరంగా అడుగులు వేయాలని చెప్పి ఆయన సూచించారు. ఈ అలహాబాద్ అప్పుడు సూచించిన జడ్జిమెంట్లో ఈ ఎఫ్డబ్ల్యూసీ గురించి క్లియర్గా చెప్పారు. సో ఆ జడ్జిమెంట్ పరంగా మీరు ఇప్పటివరకు ఏం చేశారో దాని వరకు దాని పరంగా అడుగులు పడ్డాయా లేదా ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి అని చెప్పి supreme court చీఫ్ జస్టిస్ అయిన గవాయ్ గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగా ఇది ముందుకు వెళ్తుంది అని ఆశాభావం అయితే అందరిలో ఉంది. సో మరి supreme court చెప్పినప్పుడు తప్పకుండా ఫాలో అవ్వాలి కాబట్టి అది ముందుకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Right, thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఏవైతే ఉంటున్నాయో, అంటే ఈ కల్చర్ ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో వాటికి అరికట్ట వేయడానికి ఈ ఎఫ్డబ్ల్యూసి ఏవైతే కమిటీలు ఉన్నాయో వాటిని ఏర్పాటు చేయాలని గతంలో అలహాబాద్ హైకోర్టు చెప్పింది. దాన్నే supreme court కూడా ఈరోజు మరొకసారి కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి కమిటీలను తీసుకొచ్చినట్లయితే రెండు నెలలలోపు ఆ కేసుకు సంబంధించినటువంటి విషయాలు పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ తప్పుడు కేసు అయితే మాత్రం అది అక్కడే క్లోజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కమిటీలు తొందరగా తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఇలా కృష్ణకాంత్ గారు కూడా చెప్తున్నారు. ఇక్కడ జర్నలిస్ట్ ప్రమోద్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.